IDTV మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన భారతదేశానికి యుద్ధం యుద్ధం యుద్ధం, పాకిస్తాన్ భారత యుద్ధం. కానీ మనకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, నిన్న కూడా మీకు చెప్పాను, భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ ముగ్గురు ఆర్మీకి, నేవీకి అండ్ ఎయిర్ ఫోర్స్కి ఫుల్ పర్మిషన్ ఇచ్చారు. మీరు ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు చేయండి, మీకు అన్ని అథారిటీస్ ఇస్తున్నాము, మీరే టైం చెప్పండి, డేట్ చెప్పండి అని వాళ్ళకు పూర్తిగా ఇచ్చారు. కానీ ఇంతలోపు ఏం జరిగిందంటే, గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తరుముకున్నట్టు ఉంది వీళ్ళ కథ. పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, టర్కీ ఫ్లైట్ ఎమర్జెన్సీ కోసం రీఫిల్ కోసం పాకిస్తాన్లో దిగింది. దిగిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, టర్కీ నుంచి మాకు యుద్ధ సామాగ్రి వచ్చింది, వారు ప్రెస్ మీట్ పెట్టి మినిస్టరు డిక్లేర్ చేసిండు. మళ్ళీ టర్కీ ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడు, ఓన్లీ రీఫిల్ కోసం దిగింది, వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు, పాకిస్తాన్ మేము అసలుగా సపోర్ట్ చేయము, చేస్తే భారతదేశం కోసం హిందుస్థాన్ కోసం మేము ముందుకు వస్తాము, సపోర్ట్ చేస్తామని వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ఇది బాగుంది కదా విడ్డూరం. దాంతోపాటు మనకు అందరికి తెలుస్తుంది ఏంటంటే, ఇప్పటి వరకు చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి మనకి ఇప్పటి వరకు తెలిసింది. కానీ చైనా కూడా సపోర్ట్ చేయదు అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. దీనికి ఎందుకు సపోర్ట్ చేయదు? చైనా నుంచి ప్రోడక్ట్స్ ఇంత ముందుకు మన భారతదేశానికి వచ్చేటివి, కరోనా తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత నెక్స్ట్ యూఎస్ఏకు ఎక్కువ తరలిపోవడం. ఇప్పుడు మనకు కొన్ని బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అని వచ్చేటి అక్కంచెలు వస్తుంది, ఇంటర్నేషనల్లో కానీ అమెరికాలో కానీ లేబుల్ పడి బయటకు రూపాయి ప్రోడక్ట్ 100 రూపాయలకు రిలీజ్ అవుతుందన్న విషయం మనకు తెలిసిందే. చైనా వాళ్ళు కూడా చాలామంది రిలీజ్ చేస్తున్నారు. కానీ మెయిన్ ఎక్స్పోర్ట్ అమెరికాకి ఆగిపోయింది చైనాది. నెక్స్ట్ వాళ్ళ టార్గెట్ వచ్చేసి భారతదేశం పైన. భారతదేశం తీసుకోవడానికి రెడీగా ఉంది. అమెరికా అయినా సరే భారతీయులే ఎక్కువ కొంటారు, భారతీయులే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు వీటిలో, ఇలాంటి వాటిపైన ఖర్చు పెట్టేది ఎక్కువ భారతీయులే. కానీ ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి భారతదేశంకి ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పేసి సన్నాహాలు, ప్రయత్నాలు రకరకాలుగా చేస్తుంది చైనా. ఈ సందర్భంలో పాకిస్తాన్ సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే కొన్ని వేల కోట్లకు సంబంధించిన, కొన్ని లక్షల కోట్లకు సంబంధించిన ఎక్విప్మెంట్ ఎక్స్పోర్ట్ వాళ్ళ దగ్గర ఆగిపోయింది, చైనా దగ్గర రోడ్ల మీద పెట్టి అమ్ముతున్నారు. ఇప్పుడు ఆ సందర్భంలో పాకిస్తాన్ సపోర్ట్ చేసి ప్రపంచ దేశాలతోటి శత్రువు అయ్యే ఇష్టం చైనాకు కూడా లేదు. ఏమన్నా ఇంటర్నల్గా సపోర్ట్ చేసే అవకాశం ఉందా ఫైనాన్షియల్గా అంటే, ఏదైనా చేస్తే కొద్ది బాటికి చేయొచ్చు. ఎందుకంటే చైనాకు పాకిస్తాన్ హెల్ప్ కావాలి కాబట్టి. ఎందుకంటే చైనా నుంచే వాళ్ళకన్నీ ఇప్పటి వరకు మందుగుండు కానీ గన్స్ కానీ అక్కడి నుంచి సప్లై చేస్తుందని చెప్పి కొంతమంది విశ్లేషకులు దీని గురించి చెప్తున్నారు. చెప్పేటప్పుడు చైనా మెయిన్గా సపోర్ట్ చేయదు. ఇంత ముందుకు 1971లో జరిగినప్పుడు ఇటలీ కానీ అటు చైనా కానీ అమెరికా కానీ రకరకాల కంట్రీస్ 1971లో భారతదేశ యుద్ధానికి పాకిస్తాన్ సపోర్ట్ చేసినాయి. కానీ అప్పుడు సపోర్ట్ చేసిన కంట్రీస్ ఇప్పుడు 100% భారతదేశాన్ని సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు మాట్లాడుతున్న మాట ఇది. ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిస్ట్ కంట్రీగా డిక్లేర్ చేద్దాము, చెయ్యాలి అని చెప్పేసి కొట్లాడుతున్నారు చాలామంది.
ఎందుకంటే టెర్రరిస్టులు పెంచి పోషిస్తున్న మొట్టమొదటి కంట్రీ పాకిస్తాన్. దీని మీద యుద్ధం జరగాలి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మాట్లాడిన ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ నుంచి పారిపోయిండు. ముందు ఫ్యామిలీని పంపించేసిండు, తర్వాత తను కూడా పారిపోయిండు. పారిపోయిన తర్వాత ఇప్పుడు చీఫ్ను కొత్త వాళ్ళను ఈరోజు రేపు అలాట్ చేస్తారు కొత్త చీఫ్ని. తర్వాత ఏం జరుగుతుందని చూద్దాం. ఇంకోటి, వాళ్ళ దగ్గర యుద్ధానికి సంబంధించిన ఎక్విప్మెంట్ చాలా తక్కువ ఉంది. మన భారతదేశం దగ్గర యుద్ధానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఎక్కువ ఉంది. ఒక కొన్ని ఫ్లైట్స్ మాత్రమే, కొన్ని యుద్ధ విమానాలు మాత్రమే చైనా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేయగలిగింది. కొన్ని అడ్వాన్స్ టెక్నాలజీ వాటి బేస్ చేసుకొని ఉంది. న్యూక్లియర్ వెపన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, న్యూక్లియర్ వెపన్స్ మన దగ్గర ఉన్నాయి. వీటన్నిటికంటే మెయిన్ కీలక పాత్ర పోషించేది నావీలో విక్రాంత్. ఒకప్పుడు రష్యా దగ్గర మన వాళ్ళు తీసుకున్నారు, దాన్ని డిస్మాంటిల్ చేసారు, మళ్ళీ కొత్త విక్రాంతులు తయారు చేశారు. అవి ఆల్రెడీ అరేబియన్ మహాసముద్రంలో దిగినాయి. అవి దిగిన తర్వాత పాకిస్తానీలకు భయం స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు కొన్ని వీడియోస్ చూస్తున్నా, కొన్ని వాళ్ళ చూస్తున్నా, కొన్ని ప్రెస్ మీట్లు చూస్తున్నా భయం కనిపిస్తుంది. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారంటే, మెయిన్గా టెర్రరిస్టుల స్థావరాలను కనుక్కోవడం జరిగింది. ఫస్ట్ వాటిని డిస్మాంటిల్ చేసేస్తాము, వాటిని ఫస్ట్ కూలగొట్టేస్తాము. కూలగొట్టిన తర్వాత అక్కడ నుంచి ఏమన్నా వస్తే అప్పుడు స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. కానీ ఆల్రెడీ ఆర్మీకి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం ఆర్మీకి ఫుల్ ఫ్లెడ్జ్గా పర్మిషన్ ఇచ్చేసింది. ఎందుకంటే కొన్ని దరిద్రాల గురించి మనం మాట్లాడుకోవాలి. 1947 తర్వాత సంవత్సరం వచ్చిన తర్వాత నెహ్రూ గారు మన దేశానికి ప్రధానమంత్రి వచ్చిన తర్వాత పాకిస్తాన్కి ఎన్నో అంటగట్టిండు. సింధు నది జలాలు కానీ, దాంతోపాటు బార్డర్ కానీ, తర్వాత POK జరగడం కానీ ఇవన్నీ జరిగినాయి. ఒకప్పుడు ఆర్మీ వాళ్ళు బార్డర్ గస్తీ కాసేటప్పుడు వాళ్ళకు ఎదుటి నుంచి 10 బుల్లెట్లు వస్తే వీళ్ళు ఒక బుల్లెట్ కాల్చాలంటే ఢిల్లీకి ఫోన్ చేసి, హైకమాండ్కి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని కాల్వాల్సి వస్తుండే. అప్పుడున్న ఆర్మీకి అంత దరిద్రమైన స్థితిలోకించి ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చే స్థితిలోకి వచ్చినాం. ఇప్పుడు ఫుల్ పవర్స్ ఉన్నాయి. ఇప్పుడు వెంటనే చాలామంది కూడా ఏం మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు ఛాన్స్ ఉంది, POKని ఆక్యుపై చేసుకోవచ్చు కదా, POKని మనం తీసుకోవచ్చు కదా. ఇటు చైనాకు ఆల్రెడీ కాశ్మీర్లో చైనా కొద్ది ఆక్యుపై చేసింది, ఇటు పాకిస్తాన్ కొద్ది ఆక్యుపై చేసింది, దీన్ని తీసుకోవచ్చు కదా, ఇప్పుడే ఛాన్స్ ఉంది కదా అని అంటారు. కానీ ఎంతవరకు ఉంది, దీన్ని తీసుకుంటారా లేదా అని నెక్స్ట్. కానీ ఇప్పుడు మాత్రం ఒక ఈరోజు జరిగిన సంఘటన, ఈరోజు ప్రొద్దున జరిగిన సంఘటన తీసుకుంటే వీళ్ళు ఆల్రెడీ ఇంకా కొన్ని ఫ్లైట్లని ఇంకా కొన్ని అవి కూడా తీసుకున్నారు. దీంతో పాటు మెయిన్గా చెప్పుకోవాలి, మనం తెలుగు వాళ్ళు గర్వించే విషయాన్ని చెప్తాను నేను. హైదరాబాద్లో ఉన్న DRDO నుంచి లేజర్ టెక్నాలజీని రూపొందించడం అయింది. అది సక్సెస్ఫుల్ అయింది. ఇంత ముందుకు ఒక డ్రోన్ పైనకి ఎగురితే లేజర్ టెక్నాలజీ తోటి ఆ డ్రోన్ కింద పడగొట్టేవాళ్ళు. ఈరోజు ఏం చేశారంటే అదే లేజర్ టెక్నాలజీ వాడుతూ ఫ్లైట్ను కూడా డిస్మాంటిల్ చేయొచ్చు, పైన ఫ్లైట్ని కాల్ చేయొచ్చు, పైన ఉన్న ఫ్లైట్ని కూడా కింద పడగొట్టవచ్చు. ఆ టెక్నాలజీ ఓన్లీ మన భారతదేశం దగ్గర ఉంది. అది దాని రేంజ్ ఎంత అంటే 5 కిలోమీటర్ల రేంజ్ వరకు పట్మని కాల్ చేయొచ్చు. బార్డర్లో పెడతారు, మినిమం అన్న యాక్షన్ అవుతుంది. లేజర్స్ తోటి ఎలాంటి మందుగుండు సామాగ్రి వాడకుండా లేజర్స్ తోటి 5 కిలోమీటర్ల రేంజ్ వరకు దాన్ని పడగొట్టేయచ్చు. ఇది ఒక టెక్నాలజీ వచ్చింది ఓన్లీ మన హైదరాబాద్లో ఉన్న, మన తెలుగు రాష్ట్రంలో ఉన్న టెక్నాలజీ. ఇంకా మన శంకర్పల్లిలో ఉన్న డిఆర్డిఓ గురించి చెప్పుకుంటే complete research, missile research centre అది. దాంట్లో ఎన్ని ఉన్నాయి అనేది దేశానికి తప్ప ఎవరిని తెలియదు, గవర్నమెంట్ తప్ప ఎవరిని తెలియదు. అంత పెద్ద క్యాంపస్ అది. అయితే తెలుగు వాళ్ళ నుంచి ఇదొకటి పోవడం మంచి సూచన. ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు యుద్ధానికి రెడీగా ఉన్నారు. కానీ ఎప్పుడు అనేది క్లుప్తంగా తెలియట్లేదు. ఈ 1 or 2 డేస్లో స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటిసారిగా చేసేది ఓన్లీ టెర్రరిస్టుల పైన అటాకు. అది అయిన తర్వాత నెక్స్ట్ యుద్ధాన్ని ప్రకటిస్తారు ఏందని తెలియదు. కానీ ఇప్పటి వరకు మొన్న పహల్గామ్లో చేసిన ఇన్సిడెంట్ వాళ్ళు ఒక దాంట్లో స్థావరంలో ఉన్నారు అని చెప్పి తెలిసింది. వాళ్లకు పాకిస్తాన్ ఆర్మీ సెక్యూరిటీగా ఉంది, అక్కడ దాకా వెళ్ళనీయట్లేదు అని చెప్పేసి తెలిసింది. వాళ్ళని కూడా వెళ్ళి 1 or 2 డేస్లో కుమ్మింగ్ చేసి పట్టుకొస్తారు మన వాళ్ళు. 100% వాళ్ళ స్థావరాన్ని కొలగొట్టడం కన్ఫర్మ్, అక్కడ నుంచి వాళ్ళని తీసుకురావడం అన్న కన్ఫర్మ్. ఏం జరుగుతుంది అనేది, ఈ స్థావరాలు కూలగొట్టిన తర్వాత ఏం జరుగుతుంది అనేది తర్వాత రాబోయే కొద్ది రోజులు మనం చూద్దాం. Thank you.